పదిహేను వందల సంవత్సరాల క్రితం గుప్తుల రాజ్యాన్ని చరిత్రకారులు స్వర్ణయుగంగా చెప్తారు. మూడో శతాబ్దం నుంచి ఐదో శతాబ్దం, పదిహేను వందల సంవత్సరాల తర్వాత ఈ దేశంలో స్వర్ణయుగం అంటే ఈ భూమండలం ఉన్నంతసేపు భారతదేశ చరిత్రలో ఈ పదకొండు సంవత్సరాల స్వర్ణయుగం చరిత్రలో మిగిలిపోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడో పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా ఒకవైపు ఎదుగుతూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అనేకమైనటువంటి సంక్ష- సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఎదగడం అంటే ఇది ఆషామాషి అంశం కాదు. యాభై సంవత్సరాల్లో నిర్మాణం చేయనటువంటి కేవలం ఈ పదకొండు సంవత్సరాల్లో యాభై వేల కిలోమీటర్ల హైవేల నిర్మాణం చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి. స్వచ్ఛ భారత్ దగ్గర నుంచి కిసాన్ యోజన వరకు అన్ని వర్గాల ప్రజానీకానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇరవై ఐదు కోట్ల ఇండ్ల నిర్మాణం చేసి ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని నిర్మాణం చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే రెండు రోజుల్లో పాకిస్తాన్ ప్రభుత్వాన్ని మోకాళ్ళ మీద నిలబెట్టి శరణు అనే విధంగా చర్యలు చేపట్టాడంటే అది నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యమైంది. పార్టీ నాయకత్వం అందరము ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో telangana రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరేయడానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.